టీఎన్జీవోఎస్ రాష్ట్ర అధ్యక్షులు జగదీశ్వర్ మీడియా సమావేశం. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని టీఎన్జీవోఎస్ కార్యాలయంలో రాష్ట్ర టీఎన్జీవోఎస్ అధ్యక్షులు మారం జగదీశ్వర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ మాట్లాడుతూ ఉద్యోగ సంఘాలు జేఏసీగా ఏర్పడ్డ తర్వాత అన్ని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వ హయాంలో ఉన్న సమస్యలు ఈ ప్రభుత్వంలో కూడా కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ మార్చి బడ్జెట్ అనంతరం ఏప్రిల్లో ఆర్థిక వెసులుబాటు ఉంటుందని, అప్పుడు సమస్యల పరిష్కారానికి కృషి చేద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపినట్టు అన్నారు. ఉద్యోగ సంఘాలు ఏర్పడి 80 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సుమారు 60,000 మంది ఉద్యోగుల్లో హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నామని, ఈ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతారని తెలిపారు. 315 జీవోలో సవరణలు చేయాలని, సిపిఎస్ విధానం రద్దుకు, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని ప్రభుత్వాన్ని కోరినట్టు తెలిపారు. ఉద్యోగుల పెండింగ్ ఉన్న బిల్లులను 5 డిఏలు ఇవ్వాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు నరాల వెంకటరెడ్డి, కార్యదర్శి నాగరాజు, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మీరు తీసుకోవాలన్నందుకు తాను స్పందిస్తూ ఎల్బీ స్టేడియంలో దాదాపు 60,000 మంది ఉద్యోగులతోని పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసుకుంటున్నాం 80 సంవత్సరాలైన తర్వాత. మరి ఇక్కడ కామారెడ్డి జిల్లాలో టీఎన్జిఓలు, మరి అంగన్వాడీ నుంచి ఆశా కాంచెలి ఎవరైతే ప్రభుత్వ పారితోషికం తీసుకుంటున్నారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేయడానికి రావడం జరిగింది. మరి పెద్ద మొత్తంలో దాదాపు 5,000 మంది ఉద్యోగులు తరలి రావాల్సిన బాధ్యతను ఇక్కడ ఉన్న అధ్యక్ష కార్యదర్శులు తీసుకోవాలని. మరి టీఎన్జిఓ సంఘం అంటే మీకు తెలుసు, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించింది. తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించిన సంఘం టీఎన్జిఓ సంఘం. ఇప్పుడే కాదు, గతంలో కూడా నాన్ ముల్కీ గో బ్యాక్ అని అప్పుడు నిజాం సర్కార్లో నిజాం ఎదిరించి ఏకైక సంఘం టీఎన్జిఓ సంఘం. అందుకే నేను కోరుతున్నా, ప్రభుత్వం కూడా మాకు సానుకూలంగా స్పందిస్తుంది. గతంలో చేసిన అన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. దాదాపు చాలామంది ప్రమోషన్ ఇవ్వడం, కాకపోతే 315 జీవోలో అంతకుముందు చేసిన తప్పులు ఇయ్యాల అవి కంటిన్యూ కావడం, అవి కూడా సవరించే బాధ్యతని ప్రభుత్వం తీసుకోవాలని చెప్పాం.
డిఎల్ అయితేనేమి, అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసే బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకోవాలి. దాన్ని కూడా ఒక కమిటీ వేసింది. ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసుకుని దాదాపు ఇక 2-3 రోజులలో సబ్ కమిటీ కూడా మల్లు భట్టి విక్రమార్క గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు కూర్చొని మాట్లాడతాని ఇప్పుడే ఆ ఫోన్ రావడం, మరి ఆ కమిటీలో అన్ని సమస్యలను, ఉద్యోగుల సమస్యలను దాన్ని నెరవేర్చే బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకుంటా అన్నందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూనే, సంఘం అంటేనే ఎప్పుడు సంఘటితంగా ఉండాలి. టీఎన్జిఓ సంఘం ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. ఏ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వ పథకాలను ముందు తీసుకోవడం ముందుంటుంది. ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోలను అమలు చేసే బాధ్యతను కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వం అంటే ఎవరో కాదు, ప్రభుత్వ ఉద్యోగులే ఇలా ప్రభుత్వం కాబట్టి మీరు కూడా స్వచ్ఛందంగా ఓటు హక్కును మీరు వినియోగి.